హలో అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? ODN kitchensకి స్వాగతం అండి. ఈరోజైతే మునగాకు కారం పొడి చేస్తున్నానండి. ఎంతో హెల్దీ కారపొడి అండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఫస్ట్ అయితే ఒక రెండు కప్పులు కరివేపాకు తీసుకోండి. తర్వాత మునగాకు ఒక పావు కేజీ దాకా తీసుకొని రెండు కలిపి ఒకసారి మంచిగా వాష్ చేసేయండి. చేసేసి నీడలోనే ఆరబెట్టండి. మనం మార్నింగ్ చేయాలనుకుంటే నైటే కడిగి పెట్టేసుకోండి. లేదు ఈవినింగ్ చేయాలంటే మార్నింగ్ కడిగేసి ఇన్ను ఫ్యాన్ కిందనే ఒక కాటన్ క్లాత్ వేసి ఆరబెట్టేసేయండి. మంచిగా ఆరిన తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకోండి. కడాయి పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఒక ఫోర్ స్పూన్స్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత కొంచెం మినప్పప్పు, కొంచెం పచ్చిశనగపప్పు వేసి దోరగా వేయించండి. చూడండి, ఒక కప్పు మినప్ మినపగుండ్లు, ఒక కప్పు పచ్చిశనగపప్పు వేసి దోరగా వేయితే వేయించేసుకోండి. ఒక త్రీ మినిట్స్ అయితే అవి వేయించండి. అవి కొంచెం వేగాక చూడండి, కలర్ అయితే కొంచెం చేంజ్ అవుతుంది కదా. అవి కొంచెం వేగాక కొంచెం ధనియాలు వేసుకోండి. చూడండి, కొంచెం కలర్ చేంజ్ అయింది కదా. ఒక కప్ అయితే ధనియాలు వేసుకోండి. నేను నార్మల్గా హ్యాండ్తోనే వేసేస్తున్నానండి. అంటే ఒక కప్ అంటే ఒక ఫోర్ స్పూన్స్ లాగా వేసుకోండి. అన్నీ ఒక ఫోర్ ఫోర్ స్పూన్స్ వేసుకోండి, సరిపోతుంది. అంటే మీరు మునగాకు క్వాంటిటీని బట్టి వేసుకోవాలండి. ఒక ఫోర్ స్పూన్స్ జీలకర్ర, అలా ఒక ఫోర్ స్పూన్స్ చూడండి జీలకర్ర, ధనియాలు అవన్నీ కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత నేను కొంచెం ఎండు కొబ్బరి కూడా వేసుకున్నానండి. మీది అది ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. తర్వాత ఒక ముప్పై దాకా ఎండుమిర్చి కూడా వేసుకోండి. అవి కూడా కొంచెం దోరగా వేయించేసుకొని కొన్ని ఒక పది చిన్నెల్లిపాయలు వేసుకోండి. ఆ తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా ఒకసారి కడిగి వేసుకోండి. ఇది మొత్తం కలిపి ఒక మూడు నాలుగు నిమిషాలు అయితే దోరగా వేయించాలండి, మాడకుండా. అది మంచిగా వేయించిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోండి.
చూడండి, మంచిగా వేగాయండి. కలర్ కూడా చేంజ్ అయింది, మంచిగా కలర్ఫుల్గా కనిపిస్తుంది. అవన్నీ తీసి పక్కన పెట్టేసుకోండి ఒక ప్లేట్లో. ఒక రెండు నిమిషాలు చల్లారనివ్వండి. అది తీసుకొని అది పక్కన పెట్టేసుకున్న తర్వాత అదే కడాయిలో మనం మునగాకు కడిగి పెట్టుకున్నాం కదా, మునగాకు కరివేపాకు రెండు వేసి ఇది కూడా వేయించేసుకోవాలండి. ఆ తర్వాత చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం పక్కన పెట్టుకున్న ఇవి ఎండుమిర్చి, ధనియాలు అవన్నీ ఆ మిశ్రమం అంతా వేసుకొని మిక్సీ పట్టేసేయండి. కచ్చాబచ్చా కొంచెం మెత్తగానే మిక్సీ పట్టేసేయండి. ఆ తర్వాత ఆ లోపల ఇది వేగిపోతుందండి కరివేపాకు మునగాకు, అది కూడా వేసేసి మిక్సీ పట్టేసేయండి. చూడండి, ఇది కూడా వేగిపోయింది. ఇప్పుడు కూడా ఇది కూడా వేసి మిక్సీ పట్టేయాలండి. కొంచెం ఉప్పు వేసుకోండి. మీరు ఉప్పు వేసుకున్న తర్వాత కొన్ని చిన్నుల్లిపాయలు కూడా వేసుకోండి. మనం అది వేయించడం అది సపరేట్ అండి. మళ్ళీ మిక్సీ పట్టేటప్పుడు కూడా కొంచెం వేసుకోవాలండి చిన్నుల్లిపాయలు. తర్వాత కరివేపాకు మునగాకు అవి వేయించిన తర్వాత ఇవి కూడా వేసుకొని పొడి చేసుకోండి. చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని పొడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. రెండు మూడు నెలల వరకు అయితే పాడవకుండా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. ప్లీజ్ నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.